మనకి చూడండి కింద పైన జరీ బార్డర్ వస్తుంది. మనకి కింద పైన జరీ బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలా చెక్స్ వస్తుంది. క్వాలిటీ కూడా చూడండి చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది క్వాలిటీ అయితే మాత్రం. అండి ముందు మనం వైలెట్ కలర్ చేసాము, బ్లూ కలర్ చేసాము. ఇప్పుడు వచ్చేసి మనకి దాని మీద శారీ కూడా బ్రైట్ వస్తుంది. ఇది మనకి బార్డర్ కూడా మనకి చూడండి స్నఫ్ కలర్ వచ్చిందండి. ఇది
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to our channel G S R handlooms Chirala Chirala Perala. ఈరోజు వచ్చేసి మనం హ్యాండ్లూమ్ గద్వాల్ కుప్పడం శారీస్ అండి. ఇవన్నీ కూడా చాలా రోజులైంది మన వీడియోస్ పెట్టుకోవడం ఈ గద్వాల్ శారీస్ మళ్ళీ ఇప్పుడు అడుగుతున్నారని మళ్ళీ చేస్తున్నామండి. మనకి ఇది ఫోల్డింగ్ చేసి చూపిస్తున్నాం, ఎందుకంటే మీకు కలర్ కూడా బ్రైట్నెస్ కనిపిస్తుంది. సింగిల్ పర్ మీద చూపిస్తుంటే మీకు ఆ కలర్ ఏందనేసి మీకు అర్థం కావట్లేదు. అందుకని ఈరోజు మాత్రం గద్వాల్ శారీస్ ఫోల్డింగ్ మీద చూపిస్తున్నామండి. ఫోల్డింగ్ చేసి అంటే మీకు క్లారిటీ కోసం మీకు అందుకోసమే మేము ఓపెన్ చేసి చూపిస్తున్నాం ఇలాగా. ఈ కలర్స్ అనేది మేడం ఇది ఏదైనా కూడా టూ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్ వరకు కలర్ వేరియేషన్ కంపల్సరీగా వస్తుంది. ఎందుకంటే కొంచెం లైటింగ్ ఫోకసింగ్కి అది కొంచెం లైట్ కలర్ బ్రైట్గా రావడం, బ్రైట్ ఇది కొంచెం డల్ రావడం, అలాగా కొంచెం చిన్న లిటిల్ బిట్ మాత్రం వచ్చిందండి. కొంచెం అందరు కూడా అర్థం చేసుకోవాలండి. ఇది వచ్చేసి ఫస్ట్ నెంబర్ అండి. ఇది గద్వాల్, ఇది ఆరెంజ్ కలర్ అండి. ఆరెంజ్కి బ్లూ కలర్ బార్డర్ వచ్చింది. ఇది మనకి లోపల పార్ట్ అండి. ఇది మనకి శారీకి బుటీస్ వచ్చాయండి. మనకి ఇలాగా వీవింగ్ బుటీస్ వచ్చాయండి మొత్తం కూడా ఇలాగా శారీలో బుటీస్ వచ్చాయి. శారీ అయితే ఇలాగ ఉంది. మనకి ఆరెంజ్ అండ్ బ్లూ బార్డర్ అండి ఇది. దీని పళ్ళు వచ్చేసి ఇదండి పళ్ళు, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుందండి, కుట్టు పళ్ళు వస్తుంది దీనికి. బ్లౌజులు అయితే రావండి గద్వాల్ శారీస్కి, మా శారీ వరకేనండి, బ్లౌజులు అయితే రావు, ఓన్లీ శారీ ఇది. శారీ అయితే ఇప్పుడు మనకి శారీ ఇది, పళ్ళు ఇది అండి, ఇలా వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అండి. వీటిలో ఉన్న కలర్స్ అయితే చూపిస్తాను. ఇది సెకండ్ నెంబర్ అండి. ఇది పాల రోజా కలర్ అండి ఇది. దానికి వచ్చేసి స్కై బ్లూ బార్డర్ వచ్చిందండి. కలర్ అయితే మాత్రం చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉందండి. కలర్ అయితే మాత్రం లైట్ కలర్కి మనకి డిఫరెంట్గా ఉంది బార్డర్ కలర్ కాంబినేషన్ అయితే మాత్రం. శారీ అయితే ఇలా వస్తుంది. దీని పళ్ళు వచ్చేసి ఇదిగోండి పళ్ళు, ఇది రత్నావళి కలర్ పళ్ళు వచ్చిందండి. ఇలా వస్తుంది పళ్ళు డిజైన్ అనేది. ఇది థర్డ్ నెంబర్ అండి, సపోటా కలరు. దీనికి వచ్చేసి మనకి వైలెట్ కలర్ బార్డర్ వచ్చిందండి. చూడండి చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. అంతా కూడా కొంచెం రే ఇట్టడి కలర్స్ కొంచెం అట్రాక్ట్ అవుతున్నారండి జనాలు కూడా, మన కస్టమర్లు అందరూ కూడా. చూడండి ఇలా వస్తుంది పళ్ళు ఇది.
ఇది ఫోర్త్ నెంబర్ అండి. ఇది ఇది చూడండి మనకి పెసల గ్రీన్ అండి. ఇది మనకి పెసల గ్రీన్కి మనకి రెడ్ కలర్ బార్డర్ అనేది వచ్చింది. చాలా బాగుంది. శారీ అయితే ఇలా వస్తుందండి. పళ్ళు వచ్చేసి మనకి రిచ్ పళ్ళు వస్తుందండి. మెరూన్ కలర్లో ఉంది. చాలా బాగుందండి కలర్ అయితే మాత్రం. ఇది ఫిఫ్త్ నెంబర్ అండి. ఇది ఫిఫ్త్ నెంబర్. ఇది మనకి ఎల్లోలోనే ముదురు ఎల్లో అండి. ఇది ఎల్లో కలర్, అది మనకి వైలెట్ కలర్ వచ్చింది. మనకి బార్డర్ కలర్ వచ్చేసి చాలా బాగుంది. చూడండి ఇలా వస్తుంది మనకి శారీ అనేది. ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇది కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, రిచ్ పళ్ళు. ఇది మనకి జరీతో వచ్చింది, చాలా బాగుంది. దీనికి బ్లౌజులు అయితే రావండి, ఓన్లీ శారీస్ మాత్రమేనండి. మనకి బ్లౌజులు మాత్రం కొంచెం డిఫరెంట్గా వేసుకున్నారనుకోండి చాలా బాగుంటాయండి. ఈ గద్వాల్ శారీస్కి అయితే మాత్రం కొంచెం బాగా ఏజ్డ్ వాళ్ళు అనుకోండి ప్లెయిన్ బ్లౌజ్ వేసుకోవచ్చు. మనకి బార్డర్లో ఉన్న కలర్ వేసుకున్నారనుకోండి చాలా బాగుంటుంది. కొంచెం మిడిల్ వయసు వాళ్ళు వేసుకున్న కట్టుకున్నారనుకోండి, కొంచెం డిఫరెంట్గా బ్లౌజ్ వేసుకున్నారనుకోండి ఇంకా లుక్ చాలా బాగుంటుందండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి చాలా బాగుందండి. పళ్ళు అండి. ఇది కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది. ఇది సెవెంత్ నెంబర్ అండి. ఇది ఇది టమాటా పింక్లో డార్క్ టమాటా పింక్ వచ్చిందండి. ఇది చూడండి చాలా బాగుంది. మనకి వాయిలెట్ కలర్ బార్డర్ అనేది వచ్చింది. మనకి పళ్ళు కూడా అలాగే వస్తుందండి, వాయిలెట్ కలర్ వస్తుంది ఇలాగా. పళ్ళు డిజైన్ కూడా చాలా బాగుంది, సింపుల్గా వచ్చిందండి మనకి. ప్యారెట్ గ్రీన్ అండి, ఎయిత్ నెంబరు. మెరూన్ బార్డర్ వచ్చిందండి. చూడండి చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే మాత్రం. పళ్ళు అండి ఇది. ఇది నైన్త్ నెంబర్ అండి. ఇది నిమ్మ ఎల్లో అండి. ఇది మనకి నిమ్మ ఎల్లో అంటే రేడియం షేడ్ వస్తుంది ఇది. దానికి స్కై బ్లూ బార్డర్ వచ్చింది. చాలా బాగుందండి లుకింగ్ అయితే మాత్రం. ఈ రేడియం షేడ్లు మనం చూడడానికి కొంచెం బ్రైట్గా అనిపిస్తుంది, కానీ మనం కట్టుకుంటే లుకింగ్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉందండి ఇది మాత్రం. ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇది ఇది పదో నెంబర్ అండి, రత్నావళి కలరు. రత్నావళికి మనకి వాయిలెట్ బార్డర్ వచ్చింది. చూడండి చాలా బాగుందండి. కలర్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఇలా కాంబినేషన్లు అయితే మాత్రం ఎక్కువ కడుతున్నారు బాగా. ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇది పదకొండో నెంబర్ అండి.
శారీ అయితే చూడండి చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఇది వచ్చేసి పళ్ళు. ఇది ట్వెల్వ్ నెంబర్ అండి. ఇది ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి చాలా బాగుందండి. మీకు ఈ శారీస్లో మీకు ఏ శారీ నచ్చినా కూడా మీకు స్క్రీన్ షాట్ చేసి మాకు వాట్సాప్ నెంబర్ పెడితే ఫస్ట్ మీకు శారీ ఉంది లేదు చెప్తామండి. ఉందనుకోండి ఆన్లైన్ పేమెంట్ అండి. సిఓడి ఆప్షన్ అయితే మాత్రం లేదండి. చాలామంది ఆర్డర్ ఫామ్ అంతా అయిపోయిన తర్వాత సిఓడి ఉందా అని అడుగుతున్నారండి. ఇంకా అని డ్రాప్ అవుతున్నారు. మనకి శారీ కావాలి లేదనేసి ఇంకా రిప్లై అయితే ఇవ్వట్లేదు. సిఓడి ఆప్షన్ అయితే మాత్రం లేదండి. థర్టీన్ నెంబర్ అండి. ఈ కలర్ కూడా కొంచెం చాలా బాగుంది. ఇది పళ్ళు అండి. ఇది స్నఫ్ కలర్ వస్తుంది. ఫోర్టీన్ నెంబర్ అండి. ఇది ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది. పళ్ళు అండి, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. ఫిఫ్టీన్ నెంబర్ అండి. ఇది చూడండి చాలా బాగుందండి. మెంతి కలర్ ఇది ఎక్సలెంట్గా ఉంది. పళ్ళు అండి. ఇది కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. ఇది వచ్చి సిక్స్టీన్ నెంబర్ అండి. ఇది పింక్లో ఇది ఒక షేడ్ అండి. మనకి లైట్ పింక్ వస్తుంది, స్కై బ్లూ బార్డర్ వస్తుంది. లుకింగ్ అయితే చాలా బాగుందండి. మనకి స్కై స్కై బ్లూ బార్డర్ రాగానే లుక్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి పళ్ళు. ఇది రత్నావళి కలర్ అండి. ఇది దీనికి స్నఫ్ బార్డర్ వచ్చిందండి. ముందు మనం వైలెట్ కలర్ చేసాము, బ్లూ కలర్ చేసాము. ఇప్పుడు వచ్చేసి మనకి దాని మీద శారీ కూడా బ్రైట్ వస్తుంది. ఇది మనకి బార్డర్ కూడా మనకి చూడండి స్నఫ్ కలర్ వచ్చిందండి. ఇది ఒక లుక్ వస్తుందండి. ఇది సెవెంటీన్ నెంబర్ అండి. ఇది ఇది వచ్చేసి పళ్ళు. సంపంగి కలర్ అండి. ఇది ఎయిటీన్ నెంబర్. ఇది పళ్ళు అండి. ఇది కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. నైన్టీన్ నెంబర్ అండి. స్మితా కలరు. స్మితాకి వచ్చేసి స్నఫ్ కలర్ బార్డర్ వచ్చింది. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే మాత్రం. ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇది ఇది ట్వంటీ అండి. ఇది లాస్ట్ కలర్. ఇది శారీ అయితే ఇలా వస్తుంది. చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. వీటిలో ఉన్న కలర్స్ అండి. వీటి ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇది వచ్చేసి కేరళ కాటన్ శారీస్ అండి. అన్నీ కూడా ఆఫ్ వైట్లోనే వస్తాయండి మనకి శారీస్ అయితే మాత్రం. మనకి ఇంతకుముందు ప్లేన్లో వచ్చేది, ఇప్పుడు ఇది చెక్స్ అండి. మామూలుగా చెక్స్ వస్తుంది. క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంది. హండ్రెడ్ కౌంట్ అండి ఇది. మనకి చూడండి కింద పైన జరీ బార్డర్ వస్తుంది. మనకి కింద పైన జరీ బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలా చెక్స్ వస్తుంది. క్వాలిటీ కూడా చూడండి చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది క్వాలిటీ అయితే మాత్రం. దీని పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. ఇంకా పళ్ళు డిజైన్ అయితే ఇంకేం ఉండదు, మనకి ఈ జరీ బార్డరే వస్తుందండి. మనకి పళ్ళు వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఇలాగ చెక్సే వస్తుంది మనకి. దీని ప్రైస్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అండి. మీకు ఇదే కలర్ ఉంటుంది, సేమ్ ఇదే డిజైన్స్ వస్తాయండి. ఎన్ని కావాలంటే అన్ని పీసెస్ అయితే ఇస్తామండి. ఇది దీని ప్రైస్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అండి. అదే ప్రైస్లో ఇంకొక మోడల్ ఉంది, అది కూడా చూపిస్తాను. ఎందుకంటే ఇప్పుడు టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు ఎక్కువ ఈ కేరళ కాటన్ శారీస్ వాడుతున్నారండి. ఇప్పుడు మనకు కూడా ఎక్కువ యూజ్ చేస్తున్నారు. అందువల్ల మనం ఇంకా కొంతమంది అడుగుతున్నారు ఇలా కేరళ కాటన్ కావాలి సింపుల్గా అనేసి. అందువల్ల ఒక టూ డిజైన్స్ వరకు మనం ఇప్పుడు ఈరోజు వీడియోలో చేస్తున్నాము. మనకి శారీ అంతా ఇలా వస్తుందండి. మనకి శారీలో మనకి అక్కడక్కడ ఇలాగ జరీ బుటీస్ అనేది వస్తాయండి. మనకి శారీలో అక్కడక్కడే వస్తుందండి. మనకి జరీ లైన్స్ లాగా వస్తుంది. మనకి కడ్డీ బార్డర్ వస్తుందండి. ఇలాగా కడ్డీ బార్డర్ వస్తుంది మనకి. ఇటు పళ్ళు వచ్చేసి మనకి ఇటు పళ్ళు పక్కన వచ్చేసి మనకి బుటీస్ వస్తాయి, ఇలాగా లైన్స్ లాగా వస్తుందండి. మనకి లోపలికి వెళ్తే మాత్రం ఇంకా వెడంగా ఉంటాయండి. అక్కడక్కడ ఒకటొకటి వస్తుంది. మనకి పళ్ళు పక్కన మాత్రమే వస్తుంది. ఇలాగ కొంచెం దగ్గర దగ్గరగాను మనకి పళ్ళు వచ్చేసి ఇలాగ వస్తుందండి. మనకి రిచ్ పళ్ళు వస్తుంది. మనకి పికాక్ డిజైన్స్తో వచ్చిందండి. మనకి పళ్ళు వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి రన్నింగే వస్తుందండి. ఇలాగ ప్లెయిన్ బ్లౌజు. ప్రైస్ కూడా సేమ్ ప్రైస్ అండి, సెవెన్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అండి. వీటిలో కూడా సింగిల్ ఇదేనండి, మనకి ఇదే డిజైన్ వస్తుంది. మనకి ఎన్ని పీసులు కావాలంటే అన్ని పీసులు ఇస్తామండి. ఇది ఒక మోడలు. మళ్ళీ ఇంకోటి వచ్చేసి కోలాటం శారీస్ అడుగుతున్నారండి చాలామంది. ఇది సాఫ్ట్ పట్టు అండి. ఇది మనకి సీకోలోనే సాఫ్ట్ వస్తుంది. మనకి హ్యాండ్లూమ్ దేని ఇది కోలాటం శారీస్. ఇది ఇది దేనికైనా కూడా ఒకే ఒక పది చీరలు కావాలి, ఇరవై చీరలు కావాలన్న వాళ్ళకైతే ఈ రంగు అయితే ఉందండి. ప్రస్తుతానికైతే చాలా బాగుంది. మన క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది, సాఫ్ట్గా ఉంది. శారీ వచ్చేసి చెక్స్ వస్తుంది. చెక్స్లో వచ్చేసి బుటీస్ వస్తాయండి మనకి అంతా కూడా.
జరీ బూటీస్ వస్తాయండి. మనకి బార్డర్ వచ్చేసి ఇలాగా గద్వాల్ బార్డర్ లాగా వస్తుంది చూడండి. బార్డర్ కూడా ఇలా వస్తుందండి. కుప్పడం బార్డర్, అది స్మాల్ బార్డర్ వస్తుంది. సింపుల్గా ఉంది. మనకి శారీ అయితే ఇలా వస్తుంది. మనకి పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. ఇది పళ్ళు అండి. ఇది మనకి కాంట్రాస్ట్ పళ్ళు వస్తుందండి. పళ్ళు డిజైన్ కూడా చూడండి, చాలా బాగుంది. మనకి క్వాలిటీ అయితే మాత్రం చాలా సాఫ్ట్గా ఉంటుందండి. మనకి బ్లౌజ్ వచ్చేసి సేమ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. చెక్సే వస్తుందండి మనకి, సెల్ఫ్ చెక్స్ వస్తుంది మనకి బ్లౌజ్కి వచ్చేసి. దీని ప్రైస్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అండి. సేమ్ ఇదే కలర్ అండి. మనకి డిజైన్ కూడా అంతే ఇదే వస్తుంది. ఎన్ని కావాలంటే అన్ని పీసెస్ అయితే ఇస్తామండి. ఇది కోలాటం శారీస్ అండి ఇవన్నీ కూడా. శారీ అయితే ఇలా వస్తుంది మనకు, చాలా సాఫ్ట్గా ఉంటుందండి.